ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక పెద్ద శుభవార్త
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఎగిరి గంతు వేయబోతున్నారు. ఎందుకు ఎగిరి గంతు వేస్తారు అనేది, ఏం శుభవార్త అనేది ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు అలంకారప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరికి సాధించాలనే పట్టుదల వీ వృషభ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరు అనేది కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. వీరు జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు అనేది ఇప్పుడు వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే ఉన్నాయి. అయినా వాటిని దిగమింగి ముందుకు సాగే శక్తి సామర్థ్యాలు ఈ వృషభ రాశి వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అందరితో కలుపుకోయి పోయే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ వాటి మంచి చెడులను చూసుకొని బేరీజు చేసుకుని అమలు పరుస్తూ ఉంటారు. వీరు అనేది ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారు, స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులకు మాట సాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ వృషభ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరిని నమ్మినా నమ్మకపోయినా మోసం చేసే వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ, ఎవరితో ఏం మాట్లాడాలని అనుకున్నా కానీ ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, మాట్లాడడం చాలా ఉత్తమం.
ఇక వీరి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే గనుక జీవితంలో మంచి చెడులు కోరుకునే వ్యక్తులు చాలామంది ఉన్నప్పటికీ మంచిని కోరుకునే వ్యక్తులు కూడా కొద్ది మంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే మీ యొక్క సహాయంతో మీరు కష్టాన్ని దిగమింగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకేలా ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరికి జీవితంలో కోరుకునే కోరికలు ఒకే రకంగా ఉండవు. అలాగే ప్రతి ఒక్కరు జీవితంలో శుభవార్తలు కూడా ఒకే రకంగా ఉండవు. ఎటువంటి అవకాశం కోసం మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారు, దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఆ శుభవార్త మీరు ఏ పని ఎవరు మీరు విని ఆనందంతో ఎగిరి గంతులేస్తారు. అయితే ముఖ్యంగా మీరు కెరియర్ పరంగా అవకాశాలు మీరు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులైతే గమనిక దానికి సంబంధించిన శుభవార్తను కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఉన్నత చదువుల కోసం మీరు అనేది సంస్థల్లో ప్రవేశం దొరకక ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ఫలితాలు అనేది ఈ రోజు మీకు ఖచ్చితంగా మీ జీవితంలో మీ కోరుకున్న కోరిక అనేది నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు ఈ రోజు ఖచ్చితంగా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఒక ఫోన్ కాల్ రూపం ద్వారా మీరు ఇతర వ్యక్తులు మీకు కానీ మీ యొక్క శుభవార్తను ఒక రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలలో పెద్దలను ఒప్పించడానికి చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈరోజు పెద్దలకు అనేది ఒప్పుకోవడం జరుగుతుంది. వారి యొక్క ప్రేమ భాగస్వామితో అతి త్వరలో మీరు అనేది ఇక మారబోతున్నారు. ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం పెద్దల నుండి మీ మాట విని వినగానే మీరు ఆనందంతో ఎగిరి గంతులేస్తారు. ఇక ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాన్ని విస్తరించి అనుకునేవారు కొంతమంది సహాయంతో పాటు వీరు చేసి ఉండండి, చాలా ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకు పోటు ఉద్యోగస్తులకు చిన్న చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త అవసరం. ఇరుగు పొరుగు వారి సభ్యులతో కలిసి వ్యాపారం చేస్తున్న వారు ఈ రోజు అయితే వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు నిర్ణయాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్న వాళ్ళు కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయి. చాలా సమయంతో బాగా అనుకూలంగా ఉన్నాయి. వీరితో కలిసి మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు లాభదాయకమైన ఫలితాలను అందజేసే అవకాశం అని చెప్పుకోవచ్చు.
ఈ విధంగా వృషభ రాశి వారు అనుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఒక చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు భాగస్వామి అనుకూల ఫలితాలు కూడా నిర్ణయాలు కూడా కనిపిస్తున్నాయి. కన్యా రాశి వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నప్పటికీ ఈ అంశంలో మిగిలిన ఫలితాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీకు శివారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వృషభ రాశి వారు అనేది ఒక గుడ్ న్యూస్ అయితే విన్నారు కదండి. ఆ గుడ్ న్యూస్ ఏ విధంగా విన్నారు, ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు అనేది వృషభ రాశి వారు ఇక వీరికి గణపతి ఆరాధన మేలు చేస్తుంది. సూర్య భగవానుణ్ణి నమస్కరించడం చాలా పుణ్య ఫలితాన్ని ఇస్తుందండి. ఇక సూర్యాష్టకం చదవడం, ఇక ఈ రోజు అనేది మీరు ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా మీ ఆర్థిక స్తోమత మేరకు ఖచ్చితంగా మంచి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారని. ఒక గోమాత అంటే సకల దేవతలు కొలువుంటారు కాబట్టి గోమాతను దానం చేయడం వల్ల నా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారండి. ఇక ఈ విధంగా ఈ రోజు వృషభ రాశి వ్యక్తులకు అనేది జాతకం ప్రకారం అంతా శుభమే జరుగుతుందండి. ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటారు.